డాక్టర్ సాబ్ నమస్తే. డాక్టర్ సాబ్ ఏం లేదు, మహబూబాబాద్ నుంచి ఒక అతను వచ్చిండు. కూతురు, అతని కూతురు తొమ్మిది సంవత్సరాల క్రితము, పాపదప్పుడు నైన్ ఇయర్స్, అప్పుడు తొమ్మిదేళ్ళు, ఇప్పుడు పదిహేడు ఏళ్ళు. ఈ పాపకు సడన్గా ఒక రోజు వాళ్ళ వాళ్ళ అత్తగారు ఎవరు వాళ్ళ బంధువుల ఇంటికి పోతే సము అందులో ఒక పిండిలో ఈ గ్లామి అదేది Gammexane powder కలిపి తెలియక పెద్ద మనుషులు కదా కలపగా తినిపెట్టిరంట.
Gammexane
దాని తర్వాత వామిటింగ్స్ మోషన్స్ అయినాయంట. తర్వాత ఏదో ఒక హాస్పిటల్ తీసుకొచ్చారంట. డబ్బులు డబ్బులు కూడా లేవు వీళ్ళ దగ్గర. ఇతను డ్రైవర్ పని చేస్తాడు. సరే, మన వాళ్ళు గాంధీ భవన్ మీడియా ద్వారా మనకు కొంత ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి నాకు కల్పించారు. అయితే ఇది నైన్ ఇయర్స్ అయింది. ఇప్పుడు పాప బెడ్ మీదనే తింటది, కొంత మాట్లాడుతుంది, చేస్తుంది, కానీ పడుకునే లైఫ్ అంతా. డాక్టర్ సార్ ఏం చేద్దామంటారు? మీ ఆలోచన ఒకసారి టెస్ట్. ఓకే. ఎంతనే అంత
three Babu three.
ఐదు వందలు ఒకటి రెండు బాబు తీసుకో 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 రిలాక్స్ చేసుకో. ఈ పదివేలు కార్ వేసుకొచ్చినావా? ఇక కార్ పదివేలు కూడా పెట్టుకో. చలో రైట్. నువ్వు సోమవారము సోమవారం రోజు సురేష్ని కమ్ చేపించేసి పంపించేసి. నీకేమంటున్నా, నీ కూతురుకు ఎట్లా వాడుకుంటావు వాడుకో. ఈ టెస్టింగ్లు గిస్టింగ్లు ఏమేమి కావాలో వాడుకో. కొంత నీ బిజినెస్ కూడా వాడుకో. ఓకే, వాడుకొని రేపు డాక్టర్ సాబ్ చెప్పిన తర్వాత నేను దాన్ని బట్టి ఇక నేను ఎట్లా చేయాలని కదా చూస్తాను. ఓకే, చూద్దాం. ఇక దైవాధీనం, మన ప్రయత్నం మనం చేద్దాం. ఇప్పుడు కూడా దైవమే పంపించింది దాకా. ఓకే, నెక్స్ట్ కూడా చూద్దాం. ఓకేనా? రైట్, చలో ఠీక్.